ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఒక పెద్ద అవకాశం తలుపు తడుతుంది. మీలో ధైర్యం, శ్రమించే గుణం పెరుగుతాయి. కొన్ని ఆగిపోయిన పనులు ఈ సంవత్సరం మధ్యలో పూర్తవుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కెరియర్ పరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. దీనివల్ల జీవితంలో కొత్త ఆశలు చిగురిస్తాయి. మీ వ్యక్తిత్వానికి ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతారు. సంతృప్తికరమైన ఆర్థిక స్థితి మీలోని ఉత్సాహాన్ని మరింతగా పెంచుతుంది. 2025 మార్చి 29వ తేదీ నుండి శని భగవానుడు మీన రాశిలోకి ప్రవేశిస్తారు. కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. కాబట్టి శనికి సంబంధించిన పూజలు 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, శనికి జపం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ అభిషేకాలు, జపాలు, హోమాలు 3 నెలలు ముందుగానే ప్రారంభించాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రారంభమయ్యాక కంటే ముందుగా చేసుకోవడం వల్ల కొన్ని మంచి ఫలితాలు సమకూరుతాయి. వృత్తి వ్యాపారాల పరంగా నిదానంగా సాగుతుంది. లాభ నష్టాలు, మంచి చెడు అన్నీ సమపాల్లో ఉంటాయి. దేనికైనా సమయం కలిసి రావాలి. మిమ్మల్ని మీరే ఓదార్చుకోవాలి. ఫుడ్ సంబంధించిన వ్యాపారస్తులకు, ఐరన్ వ్యాపారస్తులకు, నూనె విక్రయించే వ్యాపారస్తులకు, వాహన డీలర్లకు, ఆటోమొబైల్ రంగంలో ఉన్న నిపుణులకు, ఫోటోగ్రఫీ, ఫ్యాషన్ జ్యువెలరీ, రెడీమేడ్ వస్త్ర వ్యాపారస్తులకు, అలంకార సామాగ్రి వ్యాపారస్తులకు, సౌందర్య వ్యాపారస్తులకు, బ్యూటీషియన్స్కి ఈ సంవత్సరం వీరికి అనుకూలంగా ఉన్నట్లు చెప్పవచ్చు. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. ఆత్మీయ వర్గంలోని అతి ముఖ్యమైన వారితో సంప్రదింపులు జరిపి కొన్ని నిర్ణయాలని తీసుకుంటారు. ప్రతి పనిని స్వయంగా చేసుకోవడం మంచిది. స్థిరాస్తి వ్యవహారంలో మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించండి. మీకు మేలు చేసే అంశాలు మీ దగ్గరికి వస్తాయి. తక్కువ శ్రమతో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే కొంతమంది రైతులకు భూమి అమ్ముకోవడం మీద ఉన్న శ్రద్ధ వ్యవసాయం మీద ఉండదు. వ్యవసాయ భూములు గణనీయంగా తగ్గిపోతాయి. వ్యవసాయం చేస్తున్న వారికి వేరేది చూసుకోవడం మేలు అనుకుంటారు. వ్యవసాయంలో కష్టానికి తగిన ప్రతిఫలం లభించదు. అయితే జూలై 2025 తర్వాత కొంతవరకు బాగుందని చెప్పవచ్చు. క్రీడాకారులకు రాజకీయ పరంగా కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది.
అలాగే బ్యాంకింగ్ సెక్టర్లో కొన్ని లోపాలు యథావిధిగా కొనసాగుతాయి. విదేశీ పెట్టుబడులు, పరిశ్రమల విషయంలో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. వివాహ ప్రయత్నం చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఈ సంవత్సరం కలుగుతుంది. అయితే మీ ఓర్పు, సహనం, మాటల చాతుర్యం వల్ల లాభపడతారు. కొన్ని బాధ్యతల నుండి తప్పుకోవాలని భావిస్తారు. పరిస్థితులు అందుకు అనుకూలించవు. బ్యాంక్ రుణాలు తీర్చివేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత కోసం శ్రమిస్తారు. వ్యక్తిగత హామీలు మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం బాగుందని చెప్పొచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం కలిసి వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే విదేశీ ప్రయాణం ఎవరైతే చేయాలనుకున్నారో మేలోపు ప్రయత్నాలు సాగిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. వీసాకి సంబంధించి, H1Bకి సంబంధించి, గ్రీన్ కార్డ్ సంబంధించినవి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ద్వితీయార్థంలో బాగుందని చెప్పొచ్చు. ఉద్యోగం మారాలనుకునే వారికి ఫిబ్రవరి తర్వాత ప్రయత్నాలు చేసుకోవడం చెప్పదగిన విషయం. అలాగే గృహయోగం, వాహన యోగం ఉంది. అయితే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పని చేసినా నిదానంగా సాగుతుంది. అయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థం జూన్ తర్వాత వీరికి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా సరే కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం కొంతమందికి అధికంగా ఉంటుంది, కొంతమందికి బాగుంటుంది కూడా. అయితే కొంతమందికి బాగుంది, కొంతమంది బాగాలేదు అనడానికి వారి వారి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోవడం అనేది చెప్పదగిన విషయం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారు కూడా ఈ సంవత్సరం వీరికి బాగుందని చెప్పచ్చు. అయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంటుంది వీళ్ళకి. రాహుగ్రహ సంచారం, గురుగ్రహ మార్పు, అలాగే శని మార్పు వల్ల కూడా చిన్న చిన్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అయితే వీరు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఎక్కువగా ఆశిస్తారు. అయితే అంత ఫలితం తక్కువగా ఉంటుంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి అన్నీ చూసుకుని వెళ్ళడం అనేది చెప్పదగినది. భాగస్వామి వ్యాపారాల్లో కొంతవరకు నష్టం వాటిల్లుతుంది లేదా మనస్పర్ధలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. గ్లైన్కి సంబంధించి, మోకాలకు నొప్పులు సంబంధించి, అరికాలకు సంబంధించి, బోన్స్ మెయిన్ వీటికి సంబంధించిన ఇబ్బందులు పెడతాయి. దానికి 8 శనివారాలు శనికి తైలాభిషేకం, అఘోర పసుపు హోమం చేయించడం చెప్పదగినది.
పిల్లల అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తారు. అలాగే జీవిత భాగస్వామి సపోర్టు మీకు ఎప్పుడు లభిస్తుంది కూడా. దాని ద్వారా ఎన్నో విజయాలను అందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుందని చెప్పొచ్చు. నూతన ఉద్యోగ ప్రవేశాలు, అలాగే ఎంఎస్ ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం మీకు బాగుందని చెప్పొచ్చు. ప్రయత్నాలు ముమ్మరం చేయండి. బ్యాంకింగ్ లోన్ మంజూరు అవుతుంది. అయితే కష్టపడాల్సిన పరిస్థితి ఎక్కువగా గోచరిస్తోంది వీరికి. ఎంత కష్టపడితే అంత లాభాలు ఉంటాయి వీరికి. సివిల్ సర్వీసెస్లో ఉన్నవారికి, బ్యాంకింగ్ సెక్టర్స్లో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం ఉద్యోగం లభించే అవకాశాలు గోచరిస్తుంది. అలాగే హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగానే ఉంటుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. సినిమా రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వచ్చిన అవకాశాలు చేజారిపోయే అవకాశాలు కూడా గోచరిస్తోంది. ఏదైనా సరే ఎవరి మీద ఆధారపడకుండా మీకు మీరుగా వెళ్ళినట్లయితే మంచి అవకాశాలు లభిస్తాయి. కొన్ని చేదు అనుభవాలు కూడా ఎదురయ్యే పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కెరియర్ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ఈ సంవత్సరం మార్చి 29న శని కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించడం, అలాగే మే 15న వృషభం నుండి మిథున రాశిలోకి గురువు ప్రవేశించడం, అలాగే మే 19న రాహు మీనం నుంచి కుంభానికి, కని నుంచి సింహానికి మారడం జరుగుతుంది. వీటి వల్ల వీరికి ముఖ్యంగా మానసికమైన అశాంతి ఎక్కువ నెలకొంటుంది. ఏ పని చేద్దామన్నా ముందుకు సాగదు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. వ్యాపారంలో కొంత లాభాలున్నా కొంత నష్టం కూడా వాటిల్తుంది. మనోధైర్యాన్ని కోల్పోతారు. అయితే వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడతారు వీళ్ళు. వీళ్ళ ధైర్యమే వీరిని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం గ్రహాలు మారడం వల్ల కొంతమందికి ఇబ్బంది ఉన్నా కొంతమందికి ఆశాజనకంగానే ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఇది మేషరాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరికీ బాగుంటుందా అందరికీ బాగుండదా అంటే వారి వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి మరి పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి కొంతమందికి రాశి బాగున్నప్పుడు, జాతకం బాగున్నప్పుడు ఏలినాటి శని కూడా వీరికి రాజయోగం ఇస్తుందని చెప్పవచ్చు. కాబట్టి వారి వారి ప్రత్యేకమైన జాతకం చూపించుకోవడం వల్ల దోష పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి బంధువుల మధ్య, కొన్ని విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు వీరికి బాగుంటాయి. అయితే పేరు ప్రఖ్యాతులు ఎంత బాగున్నా ఇంట్లో మటుకు వీరికి ప్రత్యేకమైన స్థానం ఉండదు. ఏదో చేస్తున్నారులే, ఎంత చేసినా ఏం చేస్తున్నారులే, ఏముందిలే అనే ఒక నిరాశపరచడం జరుగుతుంది. ఇంకోటి, వీళ్ళు ఎదుగుతున్నారనే ఈర్ష్యాద్వేషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బంధువర్గం నుంచి పట్టించుకోకుండా కెరియర్ పరంగా, వ్యాపారం పరంగా మీకు మీరుగా వెళ్ళడం అనేది చెప్పదగిన విషయం. విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంతవరకు ఆలోచనలకే పరిమితం చేసిన వాటికి ఆచరణలోకి తెస్తారు. ప్రతి విషయంలోనూ అనుమానము, మానసిక ధైర్యం సన్నగిల్లి మీ పురోగతికి మీరే అడ్డుపడినట్టుగా ఉంటుంది. కాబట్టి మానసిక ధైర్యంతో ముందుకు సాగండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం కంటే బాగుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశివారు ముఖ్యంగా ఏలినాటి శనికి పరిహారం, 8 శనివారాలు శనికి తైలాభిషేకం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం చెప్పదగింది. ముఖ్యంగా వీరు సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించడం, 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం కానీ సుబ్రహ్మణ్య పాశుపత కంకణం కానీ ధరించడం చెప్పదగినది. ప్రతిరోజు ప్రతినిత్యం కుదిరితే సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుని శని స్తోత్రం ప్రతిరోజు పఠించండి. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తున్నప్పుడు శని స్తోత్రం ఎంత పఠిస్తే మనకు అంత మేలు జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది జపాలు చేస్తారు, బాగుంటుంది. జపాలు చేయలేని వారు, హోమాలు చేయలేని వారు, వారు వ్యక్తిగతంగా ప్రతిరోజు ఇంట్లో ఒక 19 సార్లు లేదా 54 సార్లు, 108 సార్లు శని స్తోత్రాన్ని పఠించాలి. మీరు ఎంత కౌంట్ పెంచుకుంటూ వెళ్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్ అయినా సరే ఫలితం మటుకి చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.